Hi everyone, welcome to Vedhaan TV. నేను మీ సౌమ్య. ప్రస్తుతం raj tarun lavanya కేసులో ఒక్కొక్క కీలక మలుపును మనం చూస్తూ వస్తున్నాం. రోజుకో ట్విస్టులు మనం చూస్తూ వస్తున్నాం. అందరిలో చాలా డౌట్స్ ఉన్నాయి, అసలు ఏది నిజం ఏది అబద్ధం అని. లావణ్య చెప్పేది తప్పని raj tarun, raj tarun చెప్పేది తప్పని లావణ్య. అసలు ఎవరిది నిజం, ఎవరు నిజాలు మాట్లాడుతున్నారు? ఈరోజు ఇక్కడ లావణ్య మరియు వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడదాం రండి. ఓకే, లావణ్య గారు, raj tarun గారు నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని చెప్పేసి చెప్పారంట, నిజమే?
నాకెప్పుడు చెప్పలేదండి.
మీడియా ముందుకు వచ్చి ఈరోజు నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, అది నేను క్లియర్గా తనకు చెప్పాను, అయినా కూడా తను ఈరోజు నేను పెళ్లి చేసుకున్నాను ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తుంది.
ఫాల్స్ ఎలిగేషన్స్ అస్సలు కాదు. ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తే 10 ఏళ్ళు ఎవరు ఉన్నారు? ఎందుకు చేశారు? అతను ఎందుకు చెప్తున్నాడు? ఈ రోజున ఎందుకు చెప్తున్నాడు అనేది మీకే తెలియాలి. ఇంకా మీకు అర్థమై ఉండాలి ఇంకా.
ఓకే, ఈ సాయి అనే ఒక అతనితో మీకు లింక్ ఉంది అని చెప్పేసి మస్తాన్ సాయితో, తను ఉన్నప్పుడే వాళ్ళ ఫ్లాట్లోనే మీరు ఉన్నారు అని చెప్పేసి కూడా మాట్లాడుతూ వస్తున్నారు.
ఎవరి ఫ్లాట్‌లో?
తనకు ఇల్లు ఉందంట కదా, ఇప్పుడు మీరు తను కలిసి ఉండే ఇల్లు, ఆ ఇంట్లోనే ఉన్నప్పుడు చూశాను అని చెప్పి చెప్తూ వస్తున్నాడు.
ఎవరికి? అవును. మరి చూసిన వాడు ఏం చేస్తున్నాడు?
అప్పుడు ఎందుకంటే నా రెప్యుటేషన్ ఖరాబ్ అవుతుంది, మళ్ళీ సేమ్ మీడియా ఇలానే ఇన్వాల్వ్ అవుతుంది అన్నట్టు ఊకున్నాడు అని.
ఇప్పుడు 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 కూర్చొని మాట్లాడి చేసిన ఆడియో రికార్డింగ్ చేసుకున్నప్పుడు ఏదైతే ఉందో ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు కదా!
సో ఆ రోజు ఆ ఎవిడెన్స్లు కూడా నా దగ్గర ఉన్నాయి, నేను బయట పెడతా.
పెట్టుకోమనండి. హ్యాపీయే పెట్టుకోమనండి. అతను నాకు ఫ్రెండ్. కొట్లాట జరుగుతుందో, ఏం చేస్తున్నామో మాదొక లీగల్‌గా ఉన్నాయి. అవి కోర్ట్‌లో ఉన్నాయి. మేము అది క్లియర్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మాల్వి మల్హోత్రాతో సినిమా ఉంది అని అతను చెప్పాడు. సినిమా కాకుండా ఏముంది అన్నది నేను చూపిస్తున్నాను. నేను ఫైట్ చేస్తున్నాను. సరే అవి కూడా పక్కన పెట్టేస్తే, వదిలించుకోవాలని చూస్తుంది ఎవరు? వదిలేసింది ఎవరు? వదిలేసిన దానికి ఇది. అది నా ఫైట్ అయితే, అటు ఇటు, ఇటు అటు మాటలు చెప్పుకుంటూ డైవర్ట్ అవుతూ కేసు ఇది జరుగుతుంది. లేదు మీ అందరికీ జస్ట్ గాసిప్సే కావాలి, ఇదే అది కావాలంటే చెప్పండి. నేను రోజు కూడా పంపిస్తాను. ఇది వేరు. బట్ ఫైటింగ్ అన్నది వేరే దానికి కాబట్టి తప్పుడు దారి పడుతుంది. డైవర్ట్ అవుతుంది అన్నది నా పెయిన్.
ఓకే, మీరు ఇంతకుముందు మస్తాన్ సాయి నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేశారు.
యాహ్!
ఆ పేపర్ ఇప్పుడు నా దగ్గర ఉంది, this is the proof అని చెప్పి కెమెరా ముందు పెట్టారు.
ఆ మనిషికి మహానుభావుడికి పంపించిందే నేను ఎఫ్ఐఆర్ కాపీ. అండ్
ఏది మస్తాన్ సాయితో మ్యారేజ్ అనేది?
మస్తాన్ సాయితో మ్యారేజ్ కాదు. ఎఫ్ఐఆర్ కాపీ పంపించింది నేను. మస్తాన్ సాయి నన్ను పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకోకపోతే నీతో ఇది అదని పెట్టుకోవడానికి నాకు ఆల్రెడీ పెళ్ళయింది. నేను ఆల్రెడీ ఒక అతనితో ఉంటున్నాను. ఇతను ఎందుకు పెళ్లి చేసుకోమని అడుగుతాను? అతనికి నాకు గొడవలు అయ్యాయి. ఆ గొడవలు ఏంటి అన్నది నేను చెప్పను. అది మా పర్సనల్ థింగ్. ఇప్పుడు అది చెప్తే మీరు ఎటు నుంచి ఎటు తీసుకెళ్తారో కూడా నాకు తెలుసు. బట్ డెఫినెట్‌గా అదన్నది ఖచ్చితంగా తీస్తాను నేను ఒకరోజు. ఆ చాప్టర్ అన్నది ఖచ్చితంగా.
ఓకే
కాకపోతే ఇప్పుడు కాదు. దానికి దీనికి సంబంధం లేదు.
ఓకే.
బట్ అది లీగల్ బ్యాటిల్ అవుతుంది. ఇక్కడ హిడెన్‌గా ఉండి మీరు అంటే ఇప్పుడు మీరు అసలు మేము పట్టేసాము అని మీరొచ్చి అడిగి మాట్లాడిన రోజున అది వేరు.
ఓకే.
నేనే లీగల్‌గా ఎళ్లి పెట్టినప్పుడు పబ్లిక్‌లో చేశాను. ఇంక దాని గురించి డిస్కషన్ ఎందుకు?
ఓకే. సరే, ఇప్పుడు మీరు raj tarun కలవక ఎన్ని ఇయర్స్ అవుతుంది?
మంత్స్ అవుతుంది. 3 మంత్స్ అవుతుంది.
7 ఇయర్స్ అని తను చెప్తున్నాడు.
అతన్ని అడగండి అది ఇంకా. మంత్స్ అవుతుంది. 3 మంత్స్ లేదు, 3 మంత్స్ అవుతుంది.
7 ఇయర్స్ కాదు, 3 మంత్స్ అవుతుంది.
నేను ప్రిజన్ నుంచి బయటకొచ్చిన 2 డేస్ ముందు తను ఇంట్లోంచి వెళ్ళిపోయాడంట. ఇంటికొచ్చాక నేను ఇంట్లో చూస్తే లేడు. పైకెళ్ళి రూమ్‌లోకి చూస్తే కబోర్డ్‌లో బట్టలు లేవు. వెళ్ళిపోయి మాదాపూర్‌లో ఎక్కడో ఫ్లాట్ తీసుకొని ఉంటున్నాడు. ఏంటి అని అడగగా మీడియా డిస్టర్బ్ చేస్తుంది. And this is the time, కొంచెం ప్రైమ్ టైమ్ కదా! సినిమా రిలీజ్‌కుంది. ఈ డ్రగ్స్ ఇష్యూ అటు పడకూడదు. ఓ 2 మంత్స్ తర్వాత నేనే వస్తాను అన్నాడు. సో, నేను కూడా 2 months maybe I'll clear this, quash చేసుకుందాము. I clear this అన్న దాంట్లో ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు మస్తాన్ సాయి అన్నది మీకు వేరేలాగా అనిపించొచ్చు. బట్ మోకిలా దాంట్లో మస్తాన్ A9 ఉన్నాడు. నేను A11 ఉన్నాను. అండ్ నేను ఒక కేసు పెట్టాను. ఆ 2 కేసెస్‌కి ఇంకా నేను లీగల్‌గా ఫైట్ చేయడం ఇష్టం లేదు. నేను కేసు వెనక్కి తీసుకుంటాను సాయి అని చెప్పాను. అవుతున్న ప్రాసెస్‌లో ఇందులో డ్రగ్ కేసులో మా ఇద్దరి నేమ్స్ ఉన్నాయి. వాస్తవానికి మేము రిలేటెడ్ కాదు.
తను కూడా మిమ్మల్ని కొట్టాడంట కదా, నిజమేనా?
అదే మేమిద్దరం కొట్టుకున్నాం. తను కొట్టిన దానికే నేను కేసు పెట్టింది. తను కూడా నన్ను కొట్టడం ఇంకా వేరేది ఏదో కాదు. కొట్టిన దానికి కేసు పెట్టాను. అది ఎఫ్ఐఆర్ కూడా అయ్యింది. ఫైటింగ్ జరుగుతుంది అది. ఆ ఫైటింగ్ మేము కోర్టులో చూసుకుంటాం. దానికి దీనికి రిలేటెడ్ కాదు.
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 సో ఇప్పుడు raj tarun గారు మీ పైన చాలా నా దగ్గర ఇన్ని ప్రూఫ్లు ఉన్నాయి అని చెప్పేసి కొన్ని ఎఫ్ఐఆర్లు బయట పెట్టడం ఇట్లాంటివన్నీ చేశారు కదా, మీరు ఏం చెప్తారు ఇప్పుడు మీడియాకి?
అదే ఇప్పుడు నా 32, ఇప్పుడు 33 ఇయర్స్ నాకు. ఈ 32 ఇయర్స్ హిస్టరీలో ఉండాలి కదా! నేను మొత్తం నేను పర్సనాలిటీ ఏంటి అని చూపించడానికి ఈ 1 ఇయర్ నుంచే ఎందుకు జరుగుతున్నాయి? 1 ఇయర్ నుంచే ఏంటి అన్నప్పుడు ఏం జరిగింది అన్నది ఒకటి ఉంటది కదా! మీరు రిపోర్టర్సో లేకపోతే ఇదో అయితే 1 ఇయర్ ముందు ఏంటి? 1 ఇయర్ తర్వాత ఏంటి? 1 ఇయర్ ఎందుకు జరిగిందని మీరు కనుక్కొని చెప్పండి.
ఓకే.
ఆడియన్స్ అందరికి కూడా, జనాలందరికి కూడా తెలుస్తది కొంచెం.
ఓకే. సో ఇప్పుడు మీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కదా, అన్ని ప్రూఫ్లు మీరు బయట పెట్టేసారా, ఇంకేమైనా ఉన్నాయా?
అహా! అసలు నేను 1%, 2% ప్రూఫ్సే పెట్టామండి.
అవునా, ఇంకా చాలా ఉన్నాయి.
మాది మరి 11 years relationship, I mean together relationship 15 years known కదా!
ఓకే, మీరు ఒక దగ్గర చెప్పారు నేనే తనకు అమౌంట్ ఇచ్చాను అని చెప్పేసి, కానీ తను కూడా మీకు అమౌంట్ ఇచ్చాడంట కదా?
అది మాకు సర్వైవల్‌కి కదండీ. ఇప్పుడు ఒకరికొకరు ఇచ్చుకుంటాను. ఇప్పుడు తన దగ్గర లేనప్పుడు నేను ఇవ్వడము, నాకు తను ఇవ్వడము. ఎందుకంటే నేను డిపెండెంట్ కదా! తనకి ఇప్పుడు మా మగాడు బయటికెళ్ళి పని చేస్తున్నాడు. నేను ఇంట్లో ఉండేదాన్ని. నేను హౌస్ వైఫ్ లాగే సేమ్.
ఓకే.
ఇల్లు చూసుకునేదాన్ని. అంతే. ఇప్పుడు అతను ఇస్తున్నాడు కదా అంటే ఏదో ఉంచుకున్న దానికి ఇవ్వడమో లేదా ఇంకా దానికో ఇవ్వడమో కాదు. ఇంటికి ఇస్తున్నాడు, సర్వైవల్‌కి ఇస్తున్నాడు, ఎక్స్‌పెన్సెస్‌కి ఇస్తున్నాడు.
ఇప్పుడు మీరు ఇన్ని జరిగిన తర్వాత మీరు మళ్ళీ తనే కావాలని కోరుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు తనే వచ్చాడు అనుకోండి, మిమ్మల్ని మంచిగా చూసుకుంటాడు.
మరి అతనే కదా నా భర్త. మేము ఇంకా విడిపోలేదు కదా! మా బంధం, మా కనెక్షన్, మా ప్రేమ ఎక్కడికి పోలేదు. మాకు చికాకులున్నాయి, ఇబ్బందులు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు అతనంటే నాకు ఏదో కోపం ఉండొచ్చు, లేదా అతనికి నేనేదో కోపం ఉండొచ్చు. బట్ బంధాన్ని ఎవరు తీయలేరు.
సో మళ్ళీ కలుస్తారనే హోప్ అయితే మీకుంది.
ఎఫెక్షన్ ఎవరు తీసేయలేరు. మళ్ళీ కలుస్తాం ఏంటండి, మేము విడిపోలేదు, దూరం అయ్యాం అంతే.
మరి ఇప్పుడు దూరం అయ్యామంటున్నారు, డివోర్స్ అంటున్నారు, నష్టపరిహారం ఇవన్నీ మరి ఏంటి?
అదే ఇప్పుడు నష్టపరిహారం ఎవరు అడగలేదు.
నష్టపరిహారం ఎవరు అడగలేదు. ఇప్పుడు లీగల్‌గా విడిపోలేదు.
అమౌంట్ డిమాండ్ చేస్తున్నారు అని చెప్పి.
అది అడగలేదు నేను అసలు. అమౌంట్ అడిగితే నేను ఎందుకు బయటకు వచ్చి నాకు raj tarun కావాలని అడుగుతాను.
మీరు కాదు, తను ఇంత అమౌంట్ ఇస్తాను తప్పుకోండి అని.
అది వాళ్ళు చేసుకుంటున్న సెటిల్మెంట్. ఎందుకంటే వదిలించుకోవాలని ఉన్నది వాళ్ళకి, నాకు కాదు. మరి నాకు ఇప్పుడు ఇంకా ఇంత జరిగిన raj tarunే కావాలి కదా అంటే నేను అది నమ్ముకునే ఉన్నాను, అతన్ని నమ్ముకునే వచ్చాను కాబట్టి. And again I'm 33, I don't want to start all over again with any new man అది కూడా. అండ్ ఇంత డిఫేమ్ అని కూడా కాదు, ఇంత నిందలు ఇవన్నీ జరిగాక కూడా you know how society treats కాబట్టి నాకు అది I can't face it. కాకపోతే ఇంకా అతను రాడు ఇదన్న దగ్గర అయితే నేను అంత స్ట్రాంగ్ అయితే అయ్యాను, బతకగలను, యాక్సెప్ట్ అయితే చేసేసాను.